ఒక్క మంచి ముఖం రాలా. ఆ, పో. ఆ? ఏమ్మా మాలిని కూకో, మహా బెట్టు చేస్తున్నావేంటి? ఆ, అవును, ఎక్కడ సానా నుంచి నీ మొగుడు ఊళ్ళో కనపడటం లేదే?
నీ మాదిరిగానే ఒకడు అడిగాడు, ఆయన పొడిచి పారేసి జైలుకెళ్ళి నిన్ననే వచ్చాడు.
అమ్మా చెల్లమ్మ, బావయ్య నేను మరీ మరీ అడిగానని చెప్పు, నువ్వు వెళ్ళిపో.
అయ్యా దండాలయ్యా.
రేయ్, ఆ పిల్లకి నాలుగు మానికలు ఎక్కువకులు.
పెద్దయినా ఇప్పుడు అర్థమైంది నువ్వెందుకు ఇక్కడ కూకున్నావో. దీనికి నాలుగు మాలకి మూలకి ఇది కాబట్టి ఆ.
చెప్పింది చేయరా.
ఆ, ఇది గంప చూడ్డానికి గండిపేట చెరువులో ఉందే, పోస్తే వడ్ల రాసి మొత్తం ఖాళీ అయ్యట్టుంది.
పోనా.
ఏమన్నా అన్నా ఇది ఈ పని సున్నా.
వెంకటగిరి
అట్ట పిలవైన రాంచిలక నా కోటనే గుంజుకుంటున్నాను, మీ రౌండ్ వచ్చినప్పుడు చెబుతాలే.
ఏమంటుందిరా?
వెంకటగిరి ఎట్టా ఉన్నావు?
అట్ట పిలిస్తేనే కదా పని చేసేవాడికి సుఖంగా ఉండేది. మొత్తం పోసేవాడిని, నీ బుట్ట పడదని చూస్తున్నా. ఓ పని చేస్తావా, ఈ వడ్లని తీసుకెళ్ళి ఆ పక్కన దాచేసి ఇంటి వెనగ్గారా, నీకు నేను వేస్తా పట్టు.
ఏమిటి దొరగారు మీకు చెమటలు గారిపోతున్నాయి?
రా, ఇట కూకో. అప్పుడు వీళ్ళు ఏం చేస్తావు? మెళ్ళో చూస్తే ఏమీ కనపడటం లేదు, ఇంకా నీకేం కానట్టే ఉంది. ముఖం చూస్తే పాలు గారుతా ఉంది. నీకు గల నాకు గల ఇంకోటి ఎక్కువ వేస్తాలే.
రేయ్, నా పేరు చెప్పి రెండు ఎక్కువకులు.
ఆ? నీ పేరు రెండైతే నా పేరున మూడు,
నా తరఫున నాలుగు,
నా పేరున ఐదు, ఈ బంగారానికి నా పేరున ఏడు కొలవచ్చు, తొమ్మిది, ఎందుకో మొత్తం కొలిసేస్తా.
ఆరు, ఎనిమిది, పది.
అయ్యో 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 అమ్మా, ఏమే సరసాలాడుతున్నావు? సంత లేచిపోవే. నేనంటే ఏమనుకున్నావే?
ఇప్పుడు వెళ్తాంలే, రాత్రికి ఇంటికి రా.
ఒంగులు సాధించే లొంగేవాడినా నేను? రండి అమ్మగారు.
చెప్పు తీసుకుని కొడతాను. రేయ్, మీరు చేసే ఏదో పనికి నేను కొలిచేది ఎక్కువ, నువ్వు కొలిచేది ఎక్కువ అని నా మనవడి ఆస్తి మొత్తం దోచి పారేస్తున్నారు కదరా.
అదే
రేయ్, ఇలా రారా రారా. ఈయన చేసే ఘనకార్యానికి గొడుగు ఒకట గొడుగు. ఈసారి కనపడ్డావా చంపి పారేస్తా.
ఇక్కడికి పోతారా కుక్క?
ఆ? ఆ, వయసుకు తగిన విధంగా నడుచుకుంటున్నారా మీరు? చదివింది చాలు కానీ నేను దీన్ని ఎవరికైనా ఇచ్చి చదివించుకుంటాను. ఆ, ఏ మీరు చదవచ్చు, నేను చదవకూడదా?
అయ్యయ్యో, అది నువ్వు చదివించుకోకూడదే, నువ్వు వినకూడదు.
అదేం కుదరదు, నేను మీకు ఇవ్వను, ఇవ్వనంటే ఇవ్వను.
వద్దు, ఇలా ఇచ్చే, ఇలా ఇచ్చే, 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 నాకు ఇచ్చే, నాకు ఇచ్చే, నాకు ఇచ్చే,
ఆ, పట్టుకోండి.
ఆహా, ఆహా, ముసలమ్మ ముసలాయన కుస్తీ పడుతున్నారు.
ఇచ్చే అది.